స్తోత్రం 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 స్తుతి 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 స్తుతి. ఓ పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవా, నీ వందనాలు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయినా ఎక్కడైతే నానా ఇద్దరు ముగ్గురు కూడా వారు వచ్చిన ఉంటారని వాగ్దానం చేస్తున్న కన్న తండ్రి, ఇద్దరు కాదు ముగ్గురు కాదు నాయనా, ఎంతో మంది బిడ్డల ప్రభా ఇదిగో నీ పాద సన్నిధిలో కూడుకోవటానికి నాయన మీరెంతో మాకు సహాయం చేసిన దేవాని స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయన. ఎత్తైన స్థలములో శక్తితో నింపుతారని చెప్పిన రీతిగా నాయన ఈ ఎత్తైన స్థలములో ప్రభా నీ శక్తితోనైనా, మీ ఆత్మతో ప్రభా, మీ దూతలతోనైనా, మీ భక్తులతో తండ్రి, పరిశుద్ధులతోనైనా అయ్యా ప్రభా అనేక బిడ్డ భక్తులతోనైనా ఈ స్థలమంతా నింపబడి తండ్రి, ఈ స్థలంలో నీ మహిమ చూపించిన ఆయన మీ మహిమతో ఎంతగానో మమ్మల్ని కప్పి తండ్రి ఎంతో ఆదరణ చూపిస్తున్న దేవాని స్తోత్రములు, స్తోత్రములు నాయన. నాయన అనేక బిడ్డల ప్రభా ఇదిగో మిమ్మల్ని తండ్రి బాధ పెట్టినప్పటికీ నాయన, మిమ్మల్ని ఎంతగానో శ్రమ పెట్టినప్పుడు ప్రభా, ఆ కోర్టులో మిమ్మల్ని నిలబెట్టినప్పుడు నాయన, ఏ నేరము చేయకపోయినప్పుడు నేరస్తుడిగా తండ్రి మిమ్మల్ని ముద్ర వేసినప్పుడు నాయన, మీ పక్షాన ఎవరు మాట్లాడలేనప్పుడు తండ్రి, మీకు ఎవరు ప్రభా నాయన న్యాయం పలకలేనప్పుడు తండ్రి, అన్యాయపు తీర్పుగా నాయన, తీర్పుగా నాయన మీ మీద వేసుకొని ప్రభా నాయన మౌనంగా ఉండి ప్రభా మా పాపములో తండ్రి, మా దోషములు నాయన, మా సమస్తమైన తండ్రి చేసిన తండ్రి ప్రతి పాపము నుంచి నాయన మేము విడిపించబడాలంటే తండ్రి మౌనంగా తండ్రి మీరు భరించాలని నాయన మీ పక్షాన ఎవరో తండ్రి న్యాయంగా మాట్లాడకూడదని ప్రభువా. ఎందుకంటే నాయన ఆ శిలువ మీద వేలాడబడి రక్తం కార్చిన ఆయన మీరు సమాధిలో పెట్టబడి పునరుద్ధానగా లేచేంత వరకు నాయన మీరు నాయన సహించాలని తండ్రి నా కొరకు మా కొరకు ఈ లోకం కోసం నాయన మీరే సహించిన దేవా మీకే స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయన. భరించిన తండ్రిని స్తోత్రములు నాయన. అయ్యా ప్రతి బిడ్డ కోసం, ప్రతి పాప కోసం, ప్రతి రోగు కోసం నాయన, ప్రతి నాయన దీనిల కోసం తండ్రి మీరు నాయన ఎంతో తగ్గించుకొని ప్రభా దీన మనసు కలిగే తండ్రి దీనుడిగా ఈ లోకానికి వచ్చిన ఆయన ఏమీ లేని వారుగా ప్రభా నాయన వెంతరగా ప్రభా మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ నాయన మిమ్మల్ని నిందించినప్పుడుగా తండ్రి, మిమ్మల్ని అవమానపరిచినప్పుడుగా నాయన, మీరు చేసిన తండ్రి ఎన్నో మేలులు చూసి కూడా ప్రభా, మీరు దేవుడు పరిశుద్ధుడు గొప్పవారని తండ్రి ఎవరు మిమ్మల్ని గ్రహించలేక నాయన ఎంతగానో బాధ పెట్టినప్పుడుగా తండ్రి సంతోషంగా మీరు సహించినారంటే నాయన అది ఎవరి కోసం నాయన? ఈనాటి మా కోసమే కదా నాయన. మమ్మల్ని రక్షించాలని, మమ్మల్ని కాపాడాలని ప్రభా ఆ శిలువ మీద వేలాడబడ్డ తండ్రి, ఆ దగ్గల మధ్యలో ప్రభా మిమ్మల్ని వేలాడదీసినప్పుడు నాయన ఏమాత్రం మీరు బాధపడకుండా ప్రభా నిన్ను రక్షించుకొని మమ్మల్ని రక్షించాలని చెప్పి నాయన వారు మాట్లాడినప్పుడు నాయన వారిని రక్షించగలవు, మీరు రక్షించుకోగలరు నాయన. కానీ మీరు భరించాలయ్యా, సహించాలి నాయన. నాయన నాయన అంతగానో అలాగనే భరించి నాయన మా కొరకు నాయన కడవరకు సహించిన దేవానికి స్తోత్రములు స్తోత్రములు నాయన. అటు నీ సిలువ దగ్గరికి నాయన, నీ సిలువ మీదకి ప్రభా అనేక బిడలయ్యా, ఏ బిడల తండ్రి మీ గురించి నాయన ప్రకటించాలని ప్రభా, మీ గురించి సాక్షులుగా బతకాలని, నమ్మకంగా ఉండాలని ప్రభా, మీలో వెతకాలని ప్రభా, మిమ్మల్ని చూడాలని తండ్రి ఎవరెవరు నీ సన్నిధిలో ఉన్నారో ప్రభా వారందరిని బలపరిచి బలపరిచి నాయన అయ్యా అయ్యా నీ సిలువ సువార్త చేసే బిడ్డలుగా నాయన మీ కొరకు నాయన బతికేవారుగా ప్రభా అనేక బిడ్డల నిజమైన భక్తి నేర్చుకొని నాయన పైకి భక్తిగా ఉండి నీ శక్తిని కోల్పోకుండా ప్రభా నీ శక్తిని సంపాదించుకొని మీ బలమును సంపాదించుకొని నాయన ప్రతి బిడ్డల ప్రభా నీకు సాక్షులుగా బతకటానికి సహాయం అనుగ్రహించిన దేవా మీకే స్తోత్రములు స్తోత్రములు నాయన. ఇంతవరకు నాయన అమ్మగారిని జ్యోతమ్మగారిని ఎంతగానో వాడుకొని బలపరుచుకొని ప్రభా మా కొరకు ఎన్ని శ్రమలైనా భరించాలని కడవరకు నాయన మీరే సహించాలని ప్రభా ఆశలు భారమంతా మొయ్యాలని తండ్రి మీరు నిర్ణయించుకున్న తండ్రిని స్తోత్రములు స్తోత్రములు నాయన. అటు శ్రమ సిలువ శ్రమల మేము గుర్తించిన ఆయన నీ కొరకు బతికేవారుగా అనేక బిడ్డలు నీకు సాక్షులుగా బతికేవారుగా నిలబెట్టుకొని దాసులు నిలబడుతుండగా మీరే మాట్లాడు ప్రభా. అనేక బిడ్డల తండ్రి వాక్యం ద్వారాగా బలపరిచి ఇంకా రావాల్సిన వారు నడిపించుకొని సకాలంగా సిద్ధపరిచి నడిపించి సహాయం చేయమని త్వరగా రాన్న యేసునామమును బట్టి బతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి.
ఎవరు కావలే నాకు, ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే, నా యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. అందరూ చప్పట్లు కొడుతూ నాతో కలిసి పాడండి. ఎవరు కావలే నాకు, ఎవరు కావలే, ఎవరు కావలే నాకు, ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే, నాకు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే, మన యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే, మన ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, ఏమి కావలే. అందరూ చప్పలు కొడుతూ నాతో కలిసి పాడాలి. యేసు పేరు తప్ప నాకేమి కావలే, నా యేసు పేరు తప్ప నా
నాకేమి కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
ఏమి కావలే, నాకేమి కావలే,
యేసు వాక్కు తప్ప నాకేమి కావలే నా యేసువాక్కు తప్ప
నాకేమి కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
యేసుని గ్రహింపు తప్ప ఏమి కావలే నా యేసుని గ్రహింపు తప్ప
ఏమి కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
యేసు కోరు సేవ తప్ప ఏమి కావలే నా యేసు కోరు సేవ తప్ప
ఏమి కావలే.
అందరూ చప్పట్లు కొట్టండి, బలముగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని స్తుతిద్దాము. ఏమి కావలే నాకేమి కావలే, ఏమి కావలే నాకేమి కావలే, యేసు సిలువ దీక్ష తప్ప ఏమి కావలే నా యేసు సిలువ.
దీక్ష తప్ప
అందరూ పాడాలి. నా యేసు సిలువ దీక్ష తప్ప ఏమి కావలే నా
యేసు సిలువ దీక్ష తప్ప ఏమి కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
యేసు జయము తప్ప నాకేమి కావలే నా యేసు జయము తప్ప నా
ఏమి కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
ఏమి కావలే నాకేమి కావలే,
నా యేసులోని అన్నియును ఇమిడియుండగా నా యేసులోని అన్నియును
ఇమిడియుండగా,
నా యేసులోని సంపదలు ఇమిడియుండగా నా యేసులోని సంపదలు ఇమిడియుండగా.
ఎవరు కావలే నాకెవరు కావలే?
ఎవరు కావలే నాకెవరు కావలే,
అందరు పాడాలి. యేసను క్షమకర్త తప్ప ఎవరు కావలే, నా యేసను క్షమకర్త తప్ప
నా యేసను క్షమకర్త తప్ప ఎవరు కావలే,
ఎవరు కావలే నాకెవరు కావలే?
ఎవరు కావలే నాకెవరు కావలే,
యేసను వైద్యుండు తప్ప ఎవరు కావలే నా,
నా యేసును వైద్యుండు తప్ప ఎవరు కావలే,
ఎవరు కావలే నాకెవరు కావలే?
ఎవరు కావలే నాకెవరు కావలే,
యేసను పోషకుడు తప్ప ఎవరు కావలే, కావలే కావలే నన్ను.
నన్ను ఎన్నడును విడువనట్టి యేసే కావలే.